వ్యక్తిగత అభివృద్ధి లేనప్పుడు, ఉద్యోగరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, ఇతరితర ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పుడు మీ వ్యక్తిగత జాతకాల పరిశీలన కోసం ఈ కింది నెంబర్లను సంప్రదించండి. మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకోని ఆటంకాలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. కొంతకాలం వ్యాపార స్థలానికి, ఉద్యోగానికి సెలవులు పెట్టుకునే విధంగా పరిస్థితులు ఏర్పడుతుంటాయి. సంఘ సేవా కార్యక్రమాలలో, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. రుణాలకు సంబంధించినటువంటి ఆలోచనలు ముడిపడతాయి. కొంతమేరకు అవి తీర్చే అవకాశాలు కూడా ఏర్పడతాయి. సహోదర సహోదరి వర్గంతో ఏర్పడుతున్నటువంటి కలహాలకి మంచి పరిష్కారాలను కనుగొనగలుగుతారు. గురుముఖంగా సంఘంలో మంచి పరపతి కలిగి పలుకుబడున్న వ్యక్తులతోటి వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనల మేరకు మీరు తీసుకునే నిర్ణయాలు మీకెంతగానో ఉపకరిస్తాయి. రాబోయే రోజుల్లో జరగబోయే మార్పుల గురించి మంచి ప్రోత్సాహాన్ని, ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. భూ వివాదాలు తీరి పరిష్కార దిశకు చేరుకుంటాయి. భూముల మీద పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు ఉపకరిస్తాయి. నూతన ప్రాజెక్టుల కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. చిన్న పొన్న వ్యాపారస్తులకి, తాత్కాలిక వ్యాపారస్తులకి, జ్యూస్ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. రేయింబవళ్ళు పనిచేసే విధంగా మనకు అవకాశాలు ఏర్పడతాయి. ఈ టైంలో ఎవరు తినరు, ఈ టైంలో ఎవరు తాగరు కదా, మనం కాసేపు విశ్రాంతి తీసుకుందాము, షాపు కట్టేద్దాము అన్న ఆలోచనలు అవసరం లేదు. మనం ఈ రోజున 24 గంటలు తెరిచించినప్పటికీ 24 గంటలు ఏదో ఒక బేరం వస్తూనే ఉంటుంది. ఈ రకమైనటువంటి మార్పు రావడం మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. ఎంత కష్టపడి చేసినా ఇదే కదా మనం చేయగలిగేది, ఇంకొక రకంగా మనం చేయలేము. మనం ఇక్కడ ఉండి ఇంకొక చోట బ్రాంచ్ను ఓపెన్ చేయలేము. ఈ రకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకి 12 గంటలు రావాల్సినటువంటి ఈ యొక్క బేరాలు కానీ లాభాలు కానీ అవి 24 గంటలకు మారగలిగితే మనకు ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది. ఏదో ఒక విధంగా ఇంట్లో వాళ్ళ సహాయం తీసుకొని షిఫ్ట్ల పద్ధతిలో మనం పనిచేద్దాము, మనం ఈ యొక్క ఆదాయాన్ని సమకూర్చుకోవాలి, సద్వినియోగపరచుకోవాలి అని మంచి ఆలోచన చేయగలుగుతారు. మీ వాళ్ళు కూడా అందుకు మీకు సహకరిస్తారు. వస్తున్నటువంటి మార్పులకు అనుకూలంగా మీరు పని చేయగలుగుతారు. తద్వారా ఆదాయం సమకూరుతుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. సువర్ణ ఆభరణాలు కొనుగోలు చేయాలన్న ఆలోచనలు తాత్కాలికంగా విరమించుకుంటారు. కొన్ని అనుకోని ఖర్చులు ఏర్పడటం వలన ఆ నిమిత్తం ఉన్న డబ్బులు ఖర్చు అయిపోవడము, ఈ యొక్క వస్తువులు కొనలేక పరిస్థితులు మారుతాయి. దూర ప్రాంతాల నుండి మంచి శుభవార్తను వినగలుగుతారు. మానసిక సంతోషానికి, ధైర్యానికి ఇది కారణమవుతుంది. ఎన్నడూ లేనంత విధంగా సామాజిక అంశాల పట్ల ఆకర్షణ, ఆసక్తి కలిగి ఉంటారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను పఠించండి. రుణబాధలు అధికంగా ఉన్నట్లయితే ఆదాయం పెరగడం కోసం శ్రీ లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని ఉంచి ప్రతి శుక్రవారం కుంకుమార్చన చెయ్యండి. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో మంగళవారము, శుక్రవారము, ఆదివారము దీపారాధన చెయ్యండి.